ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సంబంధ సమాచారం చూస్తే అయితే జీవో ఫార్టీ సిక్స్పై సీఎంకు ఉమ్మడి నల్లగొండ జిల్లా ఎమ్మెల్యేల విజ్ఞప్తి గురించి వచ్చింది. ట్రాఫిక్ చలాన్లపై ప్రభుత్వం రాయితీ ఇస్తున్నది, పోలీస్ శాఖ సన్నద్ధం. వేతనాలు పెన్షన్ల భారం యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు అని చెప్పేసి ఆర్థిక స్థితిపై ప్రభుత్వ శ్వేత శ్వేతపత్రంలో అంచనా అని చెప్పేసి వచ్చింది. ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఇరవై లక్షలు వసూలు చేసిండని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది వెలుగు దినపత్రికల్లో. సింగరేణిలో స్థానికులకే ఎనభై ఉద్యోగాలు, ఎనభై శాతం ఉద్యోగాలు, సీఎం ఆదేశాలతో సంస్థ యాజమాన్యం నిర్ణయాన్ని ఒకటి వచ్చింది. మళ్ళీ ఫలితాలు ఇవ్వాలన్న హైకోర్టు తీర్పును అమలు చేయండి అని చెప్పేసి ఇంకొక న్యూస్ వచ్చింది. NEET U G two thousand twenty four సిలబస్లో మార్పులు చేర్పులు ఇవే అని చెప్పేసి అత్యధికంగా దేశవ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో హాజరయ్యే National Eligibility cum Entrance Test గురించి రావడం జరిగింది. చిన్నారుల్లో ఆ దగ్గు మందులు వాడద్దని చెప్పేసి ఒకటి హెల్త్ సంబంధమైన ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి వచ్చింది. ఫెయిల్ అయిన రెండో ఏడాదికి ప్రమోషన్ అని చెప్పేసి బీటెక్ మొదటి సంవత్సరంలో వందల మంది అనుత్తీర్ణత, వారి కోసం క్రెడిట్స్ తగ్గించిన జేఎన్టీ అని చెప్పేసి ఒకటి వచ్చింది. పాలిటెక్నిక్ కోర్సులు యథాతథం, క్యాట్లో తెలుగు విద్యార్థులవా, హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఉన్నట్టా లేనట్టా అని చెప్పేసి ఇంకొకటి వచ్చింది. ఆధార్తో ఆస్తుల పత్రాలను అనుసంధానించే అంశాన్ని పరిశీలించండి అని చెప్పేసి కేంద్రాన్ని కోరిన హైకోర్టు అని చెప్పేసి కోరిన ఢిల్లీ హైకోర్టు అని చెప్పేసి ఇంకోటి రావడం జరిగింది. సిఈసి ఈసీల బిల్లులకు పార్లమెంట్ ఆమోదం, పార్లమెంటు భద్రత సిఐఎస్ఎఫ్ చేతికి అని చెప్పేసి జైళ్ళ శాఖ డీజీపీగా సౌమ్య మిశ్రా బాధ్యతల స్వీకరణ, సీఎం ఓఎస్డీగా అజిత్ రెడ్డి అని చెప్పేసి. అయితే జీవో ఫార్టీ సిక్స్ గురించి పోలీసు ఉద్యోగాల భర్తీలో జీవో నంబర్ ఫార్టీ సిక్స్పై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతిపత్రం సమర్పించారు. ఈ జీవో నుంచి కోడ్ నంబర్ ఇరవై నాలుగు టీఎస్ఎస్పి ఐదు వేలు మినహాయించాలని చెప్పేసి కోరారు. గురువారం అసెంబ్లీలోని ముఖ్యమంత్రి ఛాంబర్లో సీఎంను కలిసి స్థానిక నిరుద్యోగుల ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. సిడి వన్ సిడి టూ ప్రకారం ఫలితాలు ప్రకటించి మెరిట్ విద్యార్థులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇందులోని తప్పుడు ప్రశ్నలను తొలగించి మళ్లీ ఫలితాలు ఇవ్వాలన్న హైకోర్టు తీర్పును అమలు జరిగేలా చూడాలని కోరారు. పలు జిల్లాల్లో మిగిలిపోయిన ఖాళీలను భర్తీ చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి జిల్లాలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సంతకం చేసిన లేఖను ముఖ్యమంత్రికి అందించారు. సీఎంను కలిసిన వారిలో ఎమ్మెల్యేలు కుందూరు జైవీర్ రెడ్డి, పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి, బాలు నాయక్, కుంభం అనిల్ కుమార్ రెడ్డి, బీర్ల ఐలయ్య, మందుల సామేల్, బత్తుల లక్ష్మారెడ్డి ఉన్నారు. ట్రాఫిక్ చలాన్లపై ఎందుకంటే ఎందుకంటే ఇంతకుముందు ట్రాఫిక్ చలాన్లు రాయితీ ఇచ్చినప్పుడు అందరూ కట్టేశారు. మూడు వందల కోట్ల వరకు చలానా వసూలైంది. ఈ తరహాలోనే ఇప్పుడు కూడా ఒక నిర్ణీత సమయం వరకు కడితే రాయితీ ఇస్తామన్నట్టు ఆలోచన చేస్తున్నారు. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లను వసూలు చేసేందుకు పోలీస్ శాఖ మరోమారు సన్నద్ధమవుతుంది. ఇందుకు భారీగా రాయితీలు ఇవ్వాలని అధికారులు భావిస్తున్నారు. గత ఏడాది ఇలా రాయితీ ప్రకటించడంతో ఏకంగా రూపాయలు మూడు వందల కోట్ల వరకు చలనాల రుసుము వసూలైంది. ఇదే తరహాలో మరోమారు రాయితీలు ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. దీనికి సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే వెలువడనున్నాయి.
వేతనాలు, పెన్షన్ల భారం యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు అని చెప్పేసి ఇంకొక న్యూస్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించే వేతనాలు, పెన్షన్ల వార్షిక భారం రూపాయలు ఐదు వే యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల మేర ఉండనుందని ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ప్రాథమిక అంచనాల మేరకు ఇంత స్థాయిలో భారం పడనుందని పేర్కొంది. ఇందులో ఉద్యోగుల వేతనాలు రూపాయలు నలభై వేల ఒక వంద తొమ్మిది కోట్లు, పెన్షనర్లకు చెల్లించే పెన్షన్లు పదిహేను వేల ఎనిమిది వందల పదహారు కోట్లను వివరించింది. ఇవి రాష్ట్ర రెవెన్యూ రాబడుల్లో ముప్పై శాతంగా ఉండనున్నాయి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో వేతనాలు, పెన్షన్ల కోసం ప్రభుత్వం రూపాయలు పదిహేడు వేల ఒక వంద ముప్పై కోట్లు వెచ్చించగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి రూపాయలు నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లకు చేరింది. తొమ్మిదేళ్లలో ఈ భారం మూడు రెట్లు పెరిగింది. ప్రాథమిక అంచనాల ప్రకారం ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఈ వ్యయం రూపాయలు యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఉంటుందని శ్వేతపత్రంలో ప్రభుత్వం వెల్లడించింది. బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్న తొమ్మిదేళ్లలో రెండుసార్లు వేతనాలు, పెన్షన్లను పెంచింది. తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో నాటి ప్రభుత్వం ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ను ప్రకటించడంతో అప్పుడు వేతనాలు, పెన్షన్ల భారం ఏకంగా అరవై తొమ్మిది శాతం మేర పెరిగింది. ఆ తర్వాత మొదటి పీఆర్సీ నివేదిక ఆధారంగా ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై శాతం ఫిట్మెంట్ ప్రకటించినప్పుడు వేతనాల భారం మరో ఇరవై మూడు శాతం పెరిగింది. ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి రాష్ట్ర రెవెన్యూ రాబడుల్లో వీటి వాటా ముప్పై ఎనిమిది శాతానికి చేరింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సర వాస్తవ వ్యయాలు వెలువడాల్సి ఉంది. ప్రాథమిక అంచనాల మేరకు రెవెన్యూ రాబడుల్లో ముప్పై ఐదు శాతం మేర ఉండనున్నట్లు శ్వేతపత్రం అంచనా వేసింది. ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇరవై లక్షల వసూలు, ఫోర్జరీ సంతకాలతో ఫేక్ ఆర్డర్స్, బదిలీ అయిన కలెక్టర్, డీఈఓ సంతకాలు ఫోర్జరీ, నిందితుల అరెస్ట్ అని చెప్పేసి ఒకటి ఈ ఉద్యోగాలు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఈ రకంగా ఎన్నోసార్లు న్యూస్ వస్తున్నది అని నిరుద్యోగులు మోసపోతూనే ఉన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తానని నిరుద్యోగుల నుంచి రూపాయలు ఇరవై లక్షలు వసూలు చేసి చివర కటకటాల పాలయ్యాడు. బాధితుల వివరాల ప్రకారం యాదగిరి జిల్లాలోని మోటకొండూరు మండలం వర్టూరుకు చెందిన ఆలేటి నవీన్ తాను ఓ యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్గా పనిచేస్తున్నానని కొందరితో పరిచయం పెంచుకున్నాడు. అలాగే కలెక్టరేట్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మరికొందరితో పరిచయం పెంచుకున్నాడు. భువనగిరి టౌన్లోని ఆర్బీ నగర్లో కొందరితో నమ్మకం కలిగించాడు. కొందరిలో తనకు పెద్ద ఆఫీసర్లు తెలుసునని అవుట్సోర్సింగ్ పద్ధతిలో పోస్టులు ఇప్పిస్తానని చెప్పుకున్నాడు. ఇందుకు కొంత ఖర్చు అవుతుందని చెప్పడంతో భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన ప్రవీణ్ తన భార్యకు ఉద్యోగం కోసం విడతల వారీగా మధ్యవర్తి కొంత, నవీన్ కొంత చెల్లించాడు. ఈ విధంగా మహిళలు సహా మరో పది మంది కూడా రూపాయలు ఇరవై లక్షల వరకు చెల్లించారు. ఉద్యోగాల కోసం ఒత్తిడి చేయగానే నవీన్ తప్పించుకున్నాడు. తర్వాత పలువురికి ఫిజికల్ అసిస్టెంట్, క్లర్క్, కంప్యూటర్ ఆపరేటర్గా, ఏవోగా ఉద్యోగాలు వచ్చినట్లు ఫేక్ ఆర్డర్లు సృష్టించాడు. బదిలీపై వెళ్లిన కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి, డీఈఓ చైతన్య జైని సంతకాలను ఫోర్జరీ చేశాడు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదున వచ్చినట్లు ఉన్న ఈ ఆర్డర్ కాపీలను బాధితులను చూపడంతో వారు నమ్మారు. అయితే జాయినింగ్ విషయంలో తేదీలు మారుస్తుండడంతో అనుమానం తలెత్తింది. దీంతో అతడిని ఒత్తిడి చేయగా ఛాతీలో నొప్పి వస్తుందని ఆసుపత్రిలో చేరాడు. బాధితులు నిలదీయగా అవి ఫేక్ ఆర్డర్స్ అవి నవీన్ ఒప్పుకున్నాడు. ఈ వ్యవహారం వర్టూరులోని పెద్ద మనుషుల వద్దకు చేరింది. నవీన్ తండ్రిని పిలిపించి విషయం చెప్పడంతో కొడుకు తప్పు చేసినందుకు ఆ డబ్బు తాను చెల్లిస్తానని ఆయన తెలిపాడు. అనంతరం తనకు సంబంధం లేదని ఆయన చెప్పడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు కేసు నమోదు చేసి నవీన్ అరెస్టు చేశారు. అతడి వద్ద రబ్బర్ స్టాంపులు, బైక్ను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. నవీన్ కస్టడీ కోసం పిటిషన్ వేశారు.
సింగరేణిలో స్థానికులకే ఎనభై శాతం ఉద్యోగాలు అని చెప్పేసి సింగరేణి కాలరీస్లో ఎనభై శాతం మేర ఉద్యోగాలను స్థానికుల నుండే భర్తీ చేయాలని ఆ సంస్థ యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దీనికి సంబంధించి తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సింగరేణిలో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని అమలు చేయాలని సింగరేణి యాజమాన్యాన్ని సీఎం ఆదేశించారు. సో మొత్తానికి సింగరేణిలో స్థానికులకు ఎనభై శాతం ఉద్యోగాలు వస్తున్నాయి. నెక్స్ట్ ఇంతకుముందు వార్తను మనం ఈనాడులో చదివినాం, పోలీసు ఉద్యోగాల భర్తీలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పై గురించి. సో ఇది వార్తలు రావడం జరిగింది. సేమ్ మళ్ళీ ఫలితాలు ఇవ్వాలన్న హైకోర్టు తీర్పును అమలు చేయండి అని చెప్పేసి పోలీసు ఉద్యోగాల భర్తీలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పై సీఎం రేవంత్ను కలిసిన ఉత్తమ్ నల్లగొండ జిల్లా ఎమ్మెల్యేలు. దేశవ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో హాజరయ్యే National Eligibility cum Entrance Test under graduation పరీక్ష ఈసారి రెండు వేల ఇరవై నాలుగు మే ఐదున జరగనుంది. సో ఇందులో సిలబస్లో మార్పులు చేసింది, ఇది చూసుకోవాలి ఒకసారి. సో హెల్త్కి సంబంధించి అయితే నాలుగేళ్లలోపు చిన్నారుల్లో జలుబు నివారణ కోసం వాడే ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్తో తయారైన సిరప్లు, మందుల వినియోగంపై కేంద్ర ఔషధ ప్రమాణాల నియంత్రణ సంస్థ నిషేధం విధించింది. ఈ మేరకు భారత ఔషధ నియంత్రణ మండలి ఒక ప్రకటన విడుదల చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి చిన్నపిల్లలు సంభవిస్తున్న వరుస మరణాలకు భారత్లో తయారైన విషపూరిత దగ్గుమందులే కారణమని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో నిపుణుల సూచన మేరకు దీంతో నిపుణుల సూచన మేరకు ఎఫ్డీసీతో తయారైన సిరప్లు, మందులపై నిషేధం విధించాలని సూచిస్తూ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఔషధ నియంత్రణ శాఖలకు డీజీసీఐ ఆదేశాలు జారీ చేసింది. ఫెయిల్ అయిన రెండో ఏడాదికి ప్రమోషన్ అని చెప్పేసి బీటెక్ మొదటి సంవత్సరంలో వందల మంది అనుత్తీర్ణత, వారి కోసం క్రెడిట్ తగ్గించిన జేఎన్టీయూ. ఇంటర్మీడియట్లో తొంభై శాతం మార్కులు సాధించిన విద్యార్థుల్లో కొందరు ఇంజనీరింగ్లో చేరాక తొలి సంవత్సరంలోనే ఫెయిల్ అవుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన జేఎన్టీయూ హైదరాబాద్ అలాంటి విద్యార్థులను రెండో సంవత్సరానికి ప్రమోషన్ ఇచ్చేందుకు వీలుగా మొదటి ఏడాది అకాడమిక్ క్రెడిట్స్ను డెబ్బై ఐదు శాతానికి తగ్గించింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం అధికారులు ఈ విద్యా సంవత్సరానికి ఏకంగా క్రెడిట్స్ క్రెడిట్స్ వ్యవస్థను తొలగించారు. క్రెడిట్స్ను తగ్గించి విద్యార్థులకు ప్రమోషన్ ఇస్తున్న మిగిలిన సెమిస్టర్లో వారికి ఒత్తిడి పెరిగిపోతుందని నిపుణులు అంటున్నారు. వర్సిటీ అధికారులు మాత్రం విభిన్న నేపథ్యాల నుంచి వస్తున్న విద్యార్థులకు అవకాశం కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని చెబుతున్నారు. నెక్స్ట్ పాలిటెక్నిక్ కోర్సుల గురించి కళాశాల భవిష్యత్తులపై వీడిన సందిగ్ధత, పాలిటెక్నిక్ కోర్సులు యథాతథం. బీటెక్లో రెండేళ్లకు ఇచ్చే డిప్లొమా సర్టిఫికెట్ పాలిటెక్నిక్స్కు సమానం కాదు, స్పష్టం చేసిన A I C T E chairman Sitaram Joshi. Polytechnic diploma కోర్సులు కళాశాలల భవిష్యత్తుపై మూడేళ్లుగా నెలకొన్న సందిగ్ధతకు అఖిల భారత సాంకేతిక విద్యామండలి తెరదింపింది. గతంలో మాదిరిగానే పాలిటెక్నిక్ కోర్సులు నడుస్తాయని స్పష్టం చేసింది. ఇటీవల ఢిల్లీలో అన్ని రాష్ట్రాల సాంకేతిక విద్యాశాఖ అధికారులతో నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్స్ విధానంపై నిర్వహించిన సమావేశంలో ఈ విషయాన్ని ఏఐసిటిఈ చైర్మన్ సీతారాం స్పష్టం చేశారు. బీటెక్ రెండేళ్లు పూర్తయిన తర్వాత చదువు మానేసే వారికి ఇచ్చే డిప్లొమా సర్టిఫికెట్కు మూడేళ్ల పాలిటెక్నిక్ డిప్లొమాకు అసలు పొంతనే లేదని, పాలిటెక్నిక్ కోర్సులు యథాతథంగా ఉంటాయని, అవి ఇండస్ట్రియల్ పరిజ్ఞానాన్ని పెంచేందుకు అందిస్తున్న కోర్సులని తేల్చి చెప్పడం జరిగింది.
ప్రతిష్టాత్మక ఐఐఎంలు, ఇతర మేనేజ్మెంట్ విద్యా సంస్థల్లో ప్రవేశానికి నిర్వహించిన కామన్ అడ్మిషన్ టెస్ట్ క్యాట్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది వంద స్కోరు హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోర్ సాధించగా ఇందులో ఇద్దరు తెలంగాణ, ఒకరు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు ఉన్నారు. మహారాష్ట్ర నుంచి అత్యధికంగా నలుగురు సాధించారు. దేశవ్యాప్తంగా తొంభై తొమ్మిది పాయింట్ తొంభై పర్సెంటేజ్ దక్కించుకున్న ఇరవై తొమ్మిది మందిలో ఇద్దరు, తొంభై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది పర్సెంటేజ్ పొందిన ఇరవై తొమ్మిది మందిలో ముగ్గురు తెలంగాణ విద్యార్థులు కావడం విశేషం. పరీక్ష నిర్వహించిన ఐఐఎం లక్నో గురువారం ఫలితాలను విడుదల చేసింది. టాపర్ల పేర్లను విడుదల చేయకపోవడంతో వారి వివరాలు తెలియరాలేదు. వంద పర్సెంటేజ్ సాధించిన తెలుగు విద్యార్థులు ఐఐటిలో చదువుతున్న వారే ఉంటారని నిపుణులు భావిస్తున్నారు. గత నవంబర్ ఇరవై ఆరున పరీక్ష నిర్వహించగా దాదాపు మూడు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. సుమారు రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మంది పరీక్ష రాశారు. వారిలో అరవై నాలుగు శాతం అబ్బాయిలు, ముప్పై ఆరు శాతం అమ్మాయిలు ఉన్నారు. ఈ స్కోర్ ఆధారంగా ఆయా ఐఐఎంలు బృంద చర్చ, ముఖాముఖిలు నిర్వహించి సీట్లు కేటాయిస్తారు. హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ గురించి ఉంది. Telangana state higher education council chairman professor A Limbadri, vice chairman Venkataramanarao పదవులపై అయోమయం నెలకొన్నది. పలు కార్పొరేషన్ చైర్మన్లు, వైస్ చైర్మన్ తొలగిస్తూ కొత్త ప్రభుత్వం ఇటీవల జీవో రిలీజ్ చేసింది. ఈ జాబితాలో హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు చెందిన ప్రొఫెసర్లు లింబాద్రి, వెంకటరమణ పేర్లు కూడా ఉన్నాయి. అయితే ఆ జీవోలో పాత జీవోలను రిఫర్ చేస్తూ వారిద్దరి పేర్లు ఉన్నాయి. వారు వైస్ చైర్మన్లుగా కొనసాగినప్పుడు వారి సర్వీసెస్ ఎక్స్టెన్షన్ చేసిన జీవోలతో పాటు లింబాద్రిని అఫీషియేట్ చైర్మన్గా చేస్తూ ఇచ్చిన జీవోలు రిఫరెన్స్లు చూపించారు. కానీ లింబాద్రిని మూడేళ్ల పాటు పూర్తి స్థాయి చైర్మన్గా చేస్తూ జూన్లో ఇప్పటి వరకు విద్యాశాఖ సెక్రటరీ వాకాటి రమణ జీవో ఫార్టీ టూను రిలీజ్ చేశారు. సో అదే రోజు కొత్తగా కౌన్సిల్ వైస్ చైర్మన్ను మహమూద్ను ప్రభుత్వం నియమించింది. తర్వాత కొద్ది రోజులకు గతం నుంచి ఉన్న వెంకటరమణను వైస్ చైర్మన్ను. నెక్స్ట్ ఆధార్తో ఆస్తుల పత్రాలని అనుసంధానించే అంశాన్ని పరిశీలించండి అని కేంద్రాన్ని కోరిన ఢిల్లీ హైకోర్టు. అవినీతిని, నల్లధనాన్ని, బినామీ లావాదేవీలను అరికట్టేందుకు పౌరుల స్థిర చరాస్తులు.